హాయ్ అండి, నేను Raziya's Healthy Kitchen నుంచి. ఈరోజు మనము ఈ చిన్న ఉసిరికాయలతో పచ్చడి చేసుకుందామండి. కొబ్బరి వేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిది కూడా అండి మన ఆరోగ్యానికి. చిన్న ఉసిరికాయ సీజన్లో దొరికినప్పుడు మనం వీటిని ఊరబెట్టి కానీ ఇలా పచ్చళ్ళ కింద తీసుకున్నా కూడా ఈ విటమిన్ సి మనకి చాలా మంచిదండి. పిల్లలకు కూడా చాలా మంచిది. ఇలా ఈ ఉసిరికాయల్ని చిన్నప్పటి నుంచి వాళ్ళకి అలవాటు చేస్తే ఈ మధ్య వస్తున్న మనకి పిల్లలకి ఎక్కువగా వైట్ హెయిర్ అది చిన్న వయసులోనే వచ్చేస్తుంది కాబట్టి అవేవి రాకుండా కంట్రోల్ అవుతుందండి. చాలా బాగుంటుంది. నేను పిక్క తీసిన తర్వాత ఇలా మెజర్ చేసి చూపిస్తున్నానండి. ఇలా ఉసిరికాయ పిక్క తీసింది 200 గ్రాముల వరకు తీసుకున్నాను. ఇలా తీసుకుంటే మీకు పులుపు అది ఎక్కువ లేకుండా కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కొబ్బరికాయకి ఇలా పెద్ద సైజులో ఉన్న కొబ్బరికాయకి ఇలా 200 గ్రాముల వరకు ఉసిరికాయ తీసుకుంటే బాగుంటుంది. ఒక 100 గ్రాముల వరకు పచ్చిమిర్చి అండి. వీటిని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా ఇలా సెపరేట్ చేసుకొని కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇలా ఈ కొబ్బరిని పైన తోలుని తీసేస్తే మనకి బాగుంటుందండి చట్నీ అపీరియన్స్ వైజ్. తీయకపోయినా కూడా బాగానే ఉంటుంది. ఇందులో కూడా ఫైబర్ ఉంటుందండి. ఈ కొబ్బరిని మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు నిలవ ఉంటుందండి. అలా డీప్ ఫ్రిడ్జ్లో తీసి కానీ దీనిపైన తోలు తీస్తే చాలా ఈజీగా వచ్చేస్తుందండి. ఇలా చట్నీలోకి నేను ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నువ్వులు తీసుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 50 ml వరకు ఆయిల్ వేసుకొని నేను నువ్వుల ఆయిల్ తీసుకున్నాను. ఈ 50 ml వేసుకొని ఇందులోకి ఒక టేబుల్ స్పూను ధనియాలండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇందులోకి మనం తీసుకున్న నువ్వులు కూడా ఇందులోకి వేసేసుకొని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకొని లైట్గా ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చిని కూడా ఇందులోకి వేసుకొని సిమ్లో పెట్టుకుని స్టవ్ని లైట్గా వీటిని ఫ్రై చేసుకుందామండి. ఇవి తాలింపులు ఏమి మాడిపోకుండా ఉత్తి పచ్చిమిర్చి కొంచెం మగ్గడానికి మాత్రమే కొంచెం లైట్గా ఇలా మనం ఫ్రై చేసుకుందాము. ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇంతేనండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముక్కలు ఇంకా ఉసిరికాయ ముక్కలు కూడా ఇందులోకి వేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మనం దీన్ని కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. కొంచెం బరగ్గా మరీ మెత్తగా కాకుండా కొంచెం ఇలా మొత్తం అన్ని కూడా ఒకసారి మిక్స్ చేసుకొని ఆ మిక్సీలో వేసుకుందాము. ఇలా మిక్సీలో వేసుకున్న తర్వాత దీన్ని మనం కొంచెం పెరుగు వేసుకుందామండి. ఇందులో వాటర్ వేసుకోకూడదు. ఇందులో ఒక నేను 2 స్పూన్స్ వరకు పెరుగు వేస్తున్నాను. మీకు మిక్సీ జార్ తిరగడానికి వీలుగా ఉన్నంత వరకు కూడా పెరుగే వేసుకోండి. కమ్మటి పెరుగు వేసుకుంటే బాగుంటుంది. ఫ్రెష్ పెరుగు మాత్రమే యూస్ చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా ఇప్పుడు ఇందులో మనం పెరుగు వేసుకుని దీన్ని ఇప్పుడు కొంచెం రుచికి సరిపోయేట్టుగా సాల్ట్ వేసుకొని తర్వాత అంతగా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. చూసి వేసుకుందాము. నేను కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి 2 బ్యాచెస్ వైజ్గా నేను మిక్సీ పట్టుకుంటున్నాను కాబట్టి ఇందులో కొంచెం వేసుకున్నానండి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్లో మళ్ళీ కూడా పెరుగు వేసి నేను దీన్ని మిక్సీ పట్టుకుంటాను. కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చట్నీ చాలా బాగుంటుంది. రైస్లో తీసుకోవడానికి కూడా ఇది రైస్తో పాటు చాలా బాగుంటుందండి. అదే గారెలు, ఇడ్లీ, దోశ, వడ దాంట్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా చట్నీని ఇప్పుడు నేను మళ్ళీ ఇంకొంచెం మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద వేసుకొని ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుంటానండి. పట్టుకొని ఓ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇందులో మనము తాలింపు వేసుకుందామండి. ఇలా తాలింపు వేసుకున్న ఈ చట్నీ 2 to 3 days మాత్రమే ఉంటుందండి. కొబ్బరితో చేసుకున్నది ఏదైనా కూడా త్వరగా పాడైపోతుంది. ఇలా స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇందులోకి నేను మళ్ళీ నువ్వుల ఆయిల్ వేసుకున్నానండి. ఇందులో ఒక 50 ml వరకు వేసుకొని ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు, మినప్పప్పు వేసుకొని దీంట్లోనే కొంచెం ఎండుమిర్చి అండి, ఒక 2-3 ఎండుమిర్చిని చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని వీటిని లైట్గా ఇలా ఫ్రై చేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము వేడిగా ఉన్నప్పుడు వేసుకోవచ్చండి చట్నీ, పర్వాలేదు. ఇలా జస్ట్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటే మన ఉసిరికాయ పచ్చడి చాలా బాగుంటుందండి. కొబ్బరి ఉసిరి చట్నీ ఈజీగా రెడీ అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఉసిరికాయ సీజన్లో దొరికినప్పుడల్లా ఇలా చేసుకొని మనం పచ్చళ్ళు కానీ పప్పులో వేసుకుని కానీ తీసుకుంటే ఉసిరికాయ మనకి ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకు కూడా ఇలా ఉసిరికాయ తీసుకోవడం అలవాటు చేయడం చాలా మంచిదండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Thanks for watching.